రాజు అంటే ఎలా ఉండాలి ఒక పావురం ఎగురుకుంటూ శిబి చక్రవర్తి దగ్గరికి వస్తుంది నన్ను రక్షించు రక్షించు అని అది కేకలేస్తుంటుంది పావురాన్ని ఎందుకు అని గద్ద వెంట వెంటబడింది గద్ద ఆ గద్ద ఆ పావురాన్ని తినాలని ఆ గద్ద కోరిక ఆ పావురం శిబి చక్రవర్తి అని ఆశ్రయిస్తుంది ఆ చక్రవర్తిని శిబు చక్రవర్తి ఆగయ గద్ద నీకేం కావాలంటే ఆహారం కావాలి ఆ పావురం తింటా ఉంటుంది ఆ పావురానికి సరిపడే మాంసాన్ని నేను ఇస్తా నువ్వు పావురాన్ని వదిలిపెట్టి అంటాడు శివ చక్రవర్తి ఇవ్వమంటది అంటే దానికి ఆ పావురాన్ని ఒక వైపు ఒకవైపు ఒక ఒకవైపు పెడతాడు ఒక మాంస గుద్దను ఇక్కడ పెడతాడు కాదు కాదు నీ కండ కోసి పెట్టాలంటది ఆ మా గద్ద నాకు పావురం పావురం కావాలే కాదా నీ కండ కావాలి నీ భాగం కావాలంటది ఆయన తొడగోసి పెడతాడు పావురం కంటే పావురం ఎక్కువ చూపుతుంది మాంసం అంతకంటే ఎక్కువ పెట్టినా కూడా సరిపోతలేదు అటు తన శరీరాన్ని కోస్తూనే ఉంటాడు చెప్పి చక్రవర్తి సరిపోతలేదు పావురానికి పావురానికి సమానమైన మాంసం కావాలే ఆ గడ్డకు రాష్ట్ర చిట్టు చక్రవర్తి తానే కూర్చుంటాడు ఆ తాసుల రాజు అంటే అలా ఉండాలని తెలంగాణ హైకోర్టు వ్యాఖ్యానించింది ఆర్టీసీ కార్మికుల ఇప్పుడు ఇప్పుడుండే రాజులు ఏం చేస్తున్నారు ఎనిమిది గంటల పని మోడీ సాబ్ గద్దలు తన్నుకొస్తున్నాయి గద్దలు పారిశ్రామిక వాళ్ళంతా ఏమడుగుతున్నారు కార్మికుల చేయించమని అడుగుతున్నారు ఎనిమిది గంటల పని కాదు పన్నెండు గంటలు కావాలి పన్నెండు గంటల పని చేయించమని అడుగుతున్నాడు దానికి ఇన్ఫోసిస్ చైర్మన్ ఇన్ఫోసిస్ నారాయణమూర్తి ఎల్ ఎన్లు ఎస్ గంటలు ఏమయ్యా ఎంత అవమానంగా మాట్లాడుతున్నారు వాళ్ళు మేము ఎనిమిది గంటలు పని చేసిపోయి తినాలని మసా తీసుకుంటా పోతుంటారా అని మాట్లాడుతున్నాడు డైరెక్ట్ ఉందా అంత వైద్యం నా అంటే ఎనిమిది గంటలు పని చేసి పోయి ఏం చేస్తారయ్యా అని వ్యాఖ్యానం చేస్తున్నాడు ఏం చేయాలి మా రక్తాన్ని దారపోసి మిమ్మల్ని అంతా పారిశ్రామికవేత్తలను పెంచి ఏమన్నా ఉందా నారాయణమూర్తికి కానీ ఎల్ఐటి చైర్మన్ సుబ్రహ్మణ్యం గారి